హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవి. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు గుమ్మడికాయలో ఉండే బొరుగు ఉంటుంది కదండి, గింజలతోటి. అది లేత గుమ్మడికాయ ఉంది నా దగ్గర. అది ఆ బొరుగుతోటి గింజలతోటి పచ్చడి చేసి చూపిస్తాను మామిడికాయ వేసి. మీరు మామూలుగా కూడా మన పండు గుమ్మడికాయలు ఉంటాయి కదండి, అందులో ఉన్న గింజలు గట్టిగా ఉంటాయి చూడండి, అవి కూడా చేసుకోవచ్చు బొరుగుతోటి. అవి లేత గింజలే చేసుకోవాలని కాదు, ఆ బొరుగుతో తొక్కతోటే చేసేసుకోవచ్చు. మీరు తొక్క వలవలేదు, అవి పెద్ద ప్రాసెస్, వలవలేదు. ఈ ఉన్న గింజ ఉంటుంది కదా, ఈ గింజ ఇదైతే లేతగా ఉన్న మూల ఇది లేతగా ఉంది, కానీ మామూలుగా ముదురు మీరు పండుకాయ కొట్టినప్పుడు కూడా ముదురు గింజలు ఉంటాయి చూడండి, అవి శుభ్రం కడిగేసుకుని, కడగక్కర్లేదు, ఆ బొరుగుతోటే ఆ గింజలతోటి పచ్చడి చేసేసుకోండి తొక్కతోటే. నేను వివరంగా చెప్పాను కదా మీకు. ఇది ఇందులో ఉన్న బొరుగుని ఇలా చూసారా, ఇలా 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 తీసేసుకోవాలి. ఈ కాయలో ఉన్న బొరుగుని ఇలా పెట్టి మొత్తం తీసేసుకోండి. ఇలా మొత్తం తీసేసుకోండి. ఇది రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, మీకు పుల్కా డైట్ చేసి పుల్కాల్లోకి, ఆయిల్ తక్కువ వేసేసుకుంటే పుల్కాల్లోకి అన్నిటిలోకి బాగుంటుందండి. మీకు విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. గుమ్మడి గింజలు ప్రత్యేకంగా అందరూ తింటున్నారు కదా, మీకు తెలుసు కదా. ఇలా వేస్ట్ చేయకుండా కడిగేసి పాడేసుకోకుండా ఇలా పచ్చడి కూడా తీసుకోవచ్చు. ఓకేనా? మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇలా బొరుగంతా తీసేసుకోండి గుమ్మడికాయలోది. ఇలా ఖాళీగా చేసేసుకుని ఇది మనం కర్రీకి వాడుకోవచ్చు, ఇదేమో పచ్చడి చేసుకోవచ్చు. ఏది వేస్ట్ చేసుకోక్కర్లేదు, ఈ బొరుగు ఏం పాడేసుకోక్కర్లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక మామిడికాయ తీసుకొని చిన్న సైజు కాయ, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, చిన్న వెల్లుల్లిపాయ, ఒక పెద్ద టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పెద్ద టేబుల్ స్పూను సాయిగుళ్ళు, సాయి మినపప్పు, ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 6 పచ్చిమిరకాయలు. అంటే ఇవి కారంగా ఉన్న మూలానండి. మామూలుగా మీకు కారం తక్కువైతే 7-8 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. రాళ్ళుప్పు, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, పసుపు. ఇంకా పులుపుకి ఏమి వేయొద్దు, మామిడికాయ ఉంది కాబట్టి సరిపోతుంది. ఒక కాయ వేసుకోండి. ఇది కూడా మీకు తొక్కతో కూడా వేసేసుకోవచ్చండి. తొక్కతోటి ఎక్కువ చేసేస్తాను నేను. తొక్క లేకుండా మీరు ఇష్టం లేకపోతే తొక్క లేకుండా, మీకు ఇష్టం లేదనుకోండి తొక్క తీసేయండి, కానీ మీకు తొక్కతోటి చూపిస్తాను. సరేనండి. శుభ్రం కడిగేసుకునేది ఇలా ముక్కలు కోసేసుకుని ఇలా ముక్కలు కోసేసుకోండి. స్టార్ట్ చేద్దామండి. మనం బాణీ పెట్టుకుని, మన గిన్నె పెట్టుకుని పాన్ పెట్టి ఆయిల్ పోసి చూపించాను కదా, మామిడికాయ ముక్కలు ఇలా కోసేసుకోండి తొక్కతోటే. కాయలు లేరవండి, పేలుతాయి. కాయల పలంగా వేపించొద్దు. కొద్దిగా శనగపప్పు, సాయిగుళ్ళు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇలా బాగా వేగాలండి. వేగితే కమ్మగా ఉంటాయి పప్పులు. కొంచెం అటు ఇటుగా వేగితే పచ్చడి బాగుండదు. చాలా పర్ఫెక్ట్గా వేపుకోవాలి. చట్నీ ఏ పచ్చడికైనా రోటి పచ్చడి అలా అని మాడిపోకూడదు, అలా అని తక్కువ వేగితే పప్పులో కమ్మదనం ఉండదు. పచ్చిమిర్చి అన్నీ సమపాళ్ళుగా వేగాలి. చూసారు కదా, ఇవి పచ్చిమిర్చి ఇలా వేగాలి. ఇది వేగిపోయింది. మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇది బాగా వేగించుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసేసుకోండి. మన ఉప్పు సరిపడి కొద్దిగా పసుపు, కొద్దిగా సిమ్లో పెట్టుకోండి, కొంచెం మగ్గుతుంది. బొరుగు కదా, కొంచెం మగ్గుతుంది. ఒక నిమిషం సిమ్లో పెట్టుకుంటే అందులో ఉన్న వాటర్ కంటెంట్ బయటకు వచ్చి మగ్గుతుంది. లాస్ట్లో మనం దింపే ముందు ఈ మామిడికాయ ముక్కలు ఒకసారి వేసి ఫ్రై చేసి తీసేద్దాం. ఎక్కువ అక్కర్లేదు, ఎక్కువసేపు మగ్గక్కర్లేదు అది. ఇలా మనకి నీరు వస్తుందండి. ఇందులో ఉన్న బొరుగులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది బయటికి. చూసారా, వచ్చేసి ఆయిల్ చూసారా చిటపట్లాడుతుంది, ఇంకొంచెం ఉంది. ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసాం. ఎందుకంటే మామిడికాయ వేసేస్తే ఇవి ఒక్క రెండు సార్లు వేడి తగిలితే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. లేకపోతే కొంచెం పచ్చి మామిడికాయ వేసేసి వెంటనే మనం మిక్సీ పట్టేస్తే నిలవ ఉండదు పచ్చడి. ఇది 2 రోజులైనా బాగుంటుంది ఇలా ఒకసారి వేపుకోవడం వల్ల. అయిపోయిందండి. మన ప్లేట్లోకి చల్లారి పెట్టుకుంటే ఫ్యాన్ దగ్గర పెట్టుకుని మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇది కొంచెం ఫ్యాన్ దగ్గర పెట్టుకుని చల్లారి పెట్టుకుని, ఇది చల్లారింది కదా, అది ఫ్యాన్ దగ్గర పెట్టుకుందాం. ఇది చల్లారిపోయింది కాబట్టి ఇది మిక్సీ పట్టేస్తాం. ఇదిగోండి, ముందు మనం ఈ వేగించిన ఉన్నాయి కదా పప్పులు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం.
చూశారు కదా, ఇది ఇలా మిక్సీ పట్టేసుకుని ఇది మనం చల్లారింది కాబట్టి మన గుమ్మడికాయ బొరుగు గింజలు మామిడికాయ కలిపి బాగా మెత్తగా అక్కర్లేదు. మీకు దోశలకి ఇడ్లీలకి మనం ఏదైనా టిఫిన్స్కి అయితే మెత్తగా వేసేసుకోండి. అన్నంలోకి అయితే రోటి పచ్చడి టైప్లోగా కొంచెం కచ్చాపిచ్చా వేసుకోవాలి. ఒక్కసారి ఇలా అంటే సరే. మన రోటి పచ్చడి కాబట్టి రైస్లో కాబట్టి ఇది మీరు వాటర్ పోయకుండా అందులో ఉన్న బొరుగులో వాటర్ కంటెంట్ సరిపోతుంది. కొంచెం మన గింజ బొరుగు నలిగేదాకా తిప్పుకోండి. మీకు ముదురు గింజ అయితే కొంచెం టైం పడుతుంది. ఇదిగోనండి, ఇలా ఉంటుంది పచ్చడి. మనం గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. చూశారు కదండి, గుమ్మడికాయ బొరుగు గింజలతోటి మామిడికాయ వేసి పచ్చడి చాలా బాగుంటుంది రైస్లోకి. అది కూడా మీకు తిని చూపించేస్తాను. ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకుని చక్కగా పప్పు కూడా వేసుకోవచ్చు అండి పక్కనే. రోటి పచ్చడిలో నెయ్యి వేసి తింటే అదరహో అదరహో అంటారు చూడండి, ఆ టైప్లో ఉంటుంది. ఇలాంటి ఏది వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే ఇందులోనే చాలా విటమిన్స్ ఉంటాయి. ఆ గింజల్లోని ఆ బొరుగులోని ప్రతి దాంట్లోని. మనం బద్ధకంతో కొంత పడేస్తామండి, నేను కూడా చాలా పడేస్తానే ఉంటాను కాదని అన్న, కానీ వేస్ట్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది కూడా టేస్ట్కి. తిని చూపించేనా? చెప్పడానికి మాటలు లేవండి. చక్కగా కారం కూడా చాలా బాగా సరిపోయింది. అలాగే పులుపు కూడా పర్ఫెక్ట్గా ఉంది. కమ్మదనం అయితే ఇంకా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లెవెల్ స్పీచ్లెస్ అంటారు చూడండి, అలా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను.